నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనం పిల్లలకి ఆర్థికంగా సర్దుకునే అలవాట్లు నేర్పుతున్నామా లేదా? ఈ చర్చ క్రమంగా పెరుగుతోంది. ఇదివరకు కూడా ఉంది, ఇంతకు ముందు నుంచి ఉంది, ఇదేం కొత్త కాదు. కానీ ఇంతకు ముందు సర్దుకోవడం ఉన్న అలవాటు ఇళ్లలో పేరెంట్స్ని చూసి ఉండేది ఒకటి. రెండు, చుట్టుపక్కల వాతావరణం కూడా అలా ఉండేది. ఇప్పుడు తల్లికి కానీ తండ్రికి కానీ చాలా తక్కువ జీతం వస్తే, వారు వ్యవసాయం మీద ఆధారపడితే వాళ్ళకు వచ్చే ఆదాయం అనేది దాంట్లో ఎంత సర్దుకోవాలి. నాకు చిన్నప్పుడు చాలా గుర్తు, మా పెద్దవాళ్ళవి చొక్కాలు లాగులు మనం ఆ ఏజ్కి వచ్చిన తర్వాత వేసుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు మా అన్నగారు ఎవరో ఉంటాడు, ఆయన 5వ తరగతి చదువుతాడు, నేను 2లోనో 3లోనో ఉంటాను. నేను 5వ తరగతికి వచ్చేసరికి ఆయన చొక్కాలు నాకు ఇచ్చేవారు, ఆయన పుస్తకాలు నాకు ఇచ్చేవారు. ఈ కల్చర్ ఉంది. అంటే సర్దుకోవడం అన్న అలవాటు బై హ్యాబిట్ అలవాటు చేయడం, ఈ అలవాటు పోయింది. ఈ అలవాటు పోయి ప్రతిదాన్ని ఆర్థిక నేపథ్యంలో చూడడం అలవాటైంది. దీని పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది అంటే కుటుంబాలు విడిపోయేటంత, భార్యాభర్తలు విడిపోయేటంత. నాకు తెలిసిన ఒక కుటుంబంలో భర్తకి సరిగ్గా ఉద్యోగం లేదని, సరైన ఉద్యోగం లేదని, ఆరు పెళ్లి చేసుకున్నప్పుడు అతనికి వచ్చినంత ఆదాయం రావట్లేదని భర్తకి విడాకులు ఇచ్చిన భార్యలు తెలుసు నాకు. At least I know a single case where it has happened and now the girl is in US. Okay, ఇది ఒక ఎగ్జాంపుల్. రీసెంట్గా అంటే ఆడపిల్లలకి పెళ్లి చేసేటప్పుడు భర్తకి అంటే ఆ కుర్రాడికి ఉద్యోగం ఉందా, నెలకు ఎంత జీతం వస్తుంది, అతను ఏం చేయగలుగుతాడు, రేపు పొద్దున పెళ్ళాన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతాడా లేదా, ఇవన్నీ చూడడం అనేది చాలా ఎక్కువ అలవాటు చేస్తున్నాం. అంటే దీన్ని తప్పు పట్టాలని నేను అంటలేదు, కానీ పరిస్థితులు తలకిందులైనప్పుడు ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు ఉండాలి అనే కల్చర్ పోతుంది అని చెప్పడం ఉద్దేశం. మహారాష్ట్ర మూర్తిజాపూర్, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది ఈ వార్త, అన్ని చోట్ల వైరల్ అవుతుంది, బట్ షూర్లీ అండ్ ఇంట్రెస్టింగ్. సరే, పెళ్లి సంబంధం మాట్లాడుకున్నారు, అబ్బాయి ఉద్యోగం ఇది అంతా చూసారు, అంతా బాగుంది. అంతా అయిన తర్వాత అబ్బాయి సిబిల్ స్కోర్ చెక్ చేశారు. ఎవరు? అమ్మాయి తరపు వాళ్ళు. చెక్ చేస్తే ఇతని అప్పులు సరిగ్గా పే చేయట్లేదు, ఇతని సిబిల్ స్కోర్ చాలా పూర్గా ఉంది అని వాళ్ళకి తెలిసింది. తెలిసిన తర్వాత అన్నీ మాట్లాడుకొని ముహూర్తం వరకు వచ్చిన సంబంధం క్యాన్సిల్ అయిపోయింది.
అంటే కుర్రాడు ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా దీనిని ఆడపిల్లని అవతల అబ్బాయికి ఇచ్చే పేరెంట్స్ అందరూ చూస్తారు, దీంట్లో తప్పు లేదు. మళ్ళీ చెప్తాను, తప్పు ఇది కాదు. ఓకే, ఈరోజు బాగుంది, ఒక 4 ఏళ్ల తర్వాత 5 ఏళ్ల తర్వాత ఇతను పనిచేస్తున్న కంపెనీ క్లోజ్ అవుతుంది. And heads in across the world, not only in India, ఇక్కడ మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. చాలా అద్భుతంగా కంపెనీ పనిచేస్తుంది అనుకుని సడన్గా కొలాప్స్ అవుతుంది. And definitely the employees are on roads. And that is the situation where an employee, whether he or she, వాళ్ళు మగవాళ్ళు అవ్వచ్చు ఆడవచ్చు, they need a moral support, a motivation on this one. అటువంటప్పుడు భార్య కానీ భర్త కానీ రెండు పార్ట్నర్లు వదిలేసే పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి. మనం ఈ కల్చర్ అలవాటు చేయట్లేదు అనేది నా ఇది. ఇప్పుడు ఆ సిబిల్ స్కోర్ కారణంగా పెళ్లి సంబంధం రద్దు చేశారు, గుడ్, చాలా బాగుంది. ఓకే, రేపు పొద్దున పెళ్లి చేస్తారు. He's working as a doctor or something or a CA, whatever it is. If the company closes, if the hospital closes, and if his salary reduces, జరిగితే ఏం చేస్తారు? భార్య సర్దుకుంటుందా? నీకు అప్పుడు అంత ఉద్యోగం ఉంది కనుక అంత ఆదాయం వచ్చింది నిన్ను చేసుకున్నాను, ఈరోజు నీతో ఉండను అని చెప్తుందా? This is where the situation is changing rapidly. మామూలుగా కాదు. వస్తున్న ఆదాయాలు తగ్గితే, వస్తున్న ఇన్కమ్కి ఆటంకం ఏర్పడితే కుటుంబంలో తగాదాలు సర్దుకునే స్టేజ్కి కాకుండా విడిపోయే స్టేజ్కి వస్తున్నాయి. This will totally destruct the family system. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఉద్యోగం రేపు ఉంటుందన్న గ్యారంటీ ఇప్పుడు ఖచ్చితంగా లేదు. అట్లీస్ట్ ఇంతకు ముందు, ఇప్పుడు మేబీ ఆల్మోస్ట్ ఒక 2-2.5 decades back వరకు ఒకళ్ళు ఒక ఉద్యోగంలో చేరితే దాంట్లో రిటైర్ అవుతారని గ్యారంటీ ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లేనప్పుడు కల్చరల్గా, సైకలాజికల్గా పిల్లల్ని ఆ దృక్కోణంతో పెంచాల్సిన అవసరం ఉంది. అది తల్లిదండ్రులు చేయడం లేదు. చెయ్యని కారణంగా జరిగే ఇదేమిటంటే కుటుంబాలు విడిపోయే ప్రమాదం వస్తుంది. జాగ్రత్త. ఈ సిబిల్ స్కోర్ చూసి సంబంధం క్యాన్సిల్ చేసుకోవడము, ఇంతకుముందు ఆ కుర్రాడికి ఎటువంటి ఉద్యోగం ఉంది, జాగ్రత్తగా చూసుకోవాలా లేదా అనే స్టేజ్ని ఇంకొక అడుగు ముందుకేయడం. ఇదేమి వేరే కొత్తగా ఇచ్చేసిన ఇదేం కాదు. Surely this is nothing new but a step ahead. చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రేపు పొద్దుట maybe hardly another 5 to 10 years, hardly another 5 to 10 years Everybody will go for a medical checkup of the candidates, maybe male or female. పెళ్లి చేసుకోబోయే భాగస్వామి ఆరోగ్య వివరాలు కూడా తీసుకుని అన్నీ సక్రమంగా ఉంటేనే పెళ్లి చేసుకున్నారు, లేకపోతే లేదనే పరిస్థితి వస్తుంది. Be careful. అంటే ఇది ఎటు పోతుంది, అది రైటా రాంగా, ఇది నేను డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే ఒకసారి అది మాట్లాడిన తర్వాత దాని మీద చాలా వస్తాయి, రైట్ పాజిటివ్ వస్తాయి, నెగిటివ్ వస్తాయి, దానికి ఏం లేదు. కానీ ఎట్ the same time ఖచ్చితంగా ఒక ఇద్దరు ఉన్నారంటే రెండు తేడాలు ఉంటాయి, ఇద్దరుంటే రెండు తేడాలు ఖచ్చితంగా ఉంటాయి, దాంట్లో అసలు ఏ సందేహం అక్కర్లేదు. దానికి సర్దుకోవడం అన్న అలవాటు చేసుకోకపోతే ఆ ఇద్దరు ఎప్పటికీ they can't sail together, whether they are wife and husband, whether they are father and son or father and daughter, whoever it is. ఏ ఇద్దరి మధ్య అయినా ఖచ్చితంగా తేడాలు ఉంటాయి. దానికి పరిష్కారం కేవలం సర్దుకోవడం మాత్రమే కానీ తెగతెంపులు కాదు. The moment you want to decide, say quit it, then it's over, the game is over. And again you have to start, you can't start again in many cases.